చేయాలి. స్టీల్ ప్లాంట్ సంస్థ శైలిలో కలిపి విలీనం చేయాలి. శైలిలో విలీనం చేయాలి.
బీజేపీకి అలవాటు ఉంది. బీజేపీ నాయకులకి, ఆర్ఎస్ నాయకులకి అలవాటు. ఎవరైతే ఉత్పత్తిలో పాల్గొంటారో ఉత్పత్తిలో పాల్గొన్న వాళ్ళ మీద బురద జల్లే ధోరణి బీజేపీ నాయకులు.
విష్ణుకుమార్ రాజు వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. విష్ణుకుమార్ రాజు తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ సొంత కేటాయించాలి. మోడీతో ప్రైవేటీకరణ చేయమని ప్రకటన చేయించాలి. స్టీల్ కార్మికులకు ఉద్యోగ
ఈరోజు అధికారంలో వచ్చినటువంటి కాబట్టి ఉత్పత్తిని శ్రమ చేసే వాళ్ళని వీళ్ళు గౌరవించే పని మనకి లేదు, దేశంలో వీళ్ళు గౌరవించే పని కాదు. కాబట్టి
జిల్లా కార్మిక ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్, బీజేపీ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద తీవ్ర అభ్యంతర వ్యాఖ్యలు చేశారు. మీకు ఇష్టముంటే పని చేయండి, లేకపోతే రిజైన్ చేయండి, వీఆర్ఎస్ తీసుకొని బయటికి పోండి అని చెప్పని నిన్న ఆయన వ్యాఖ్యలు చేశారు. దీన్ని జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆయన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలి, బేషరతుగా ఆయన కార్మిక క్షమాపణ చెప్పాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. రాజుగారి వ్యాఖ్యలు చూస్తుంటే రాచరిక పాలనలో ఉన్నట్టుంది ఆయన వ్యాఖ్యలు. స్టీల్ ప్లాంట్ అక్కడే ఉంటుందండి, ఎంప్లాయీస్ అక్కడే ఉంటారు, రాజుగారి కుర్చీ గ్యారెంటీ ఉండదు. మొన్నటి వరకు కుర్చీ లేదు, పదవి లేదు ఆయనకి. ఐదు సంవత్సరాలు పదవి ఇచ్చారు ప్రధానికం, ఐదు సంవత్సరాలు పదవి గ్యారెంటీ ఏమి లేదు. గ్యారెంటీ లేదు మీకు, గ్యారెంటీ ఉండేది ప్రభుత్వ సంస్థలకి, కార్మికులకేను. ఇది మీరు గుర్తించాలని చెప్పి మొదలుగా మీరు చెప్పదలుచుకున్నాం మేము. రెండోది, ఆస్కంది ఉండాలంటారు. దేనికి ఆస్కంది ఉండాలి? పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ ప్రకటించింది. దీన్ని మేము అందరూ స్వాగతిస్తున్నాం, మంచిదని చెప్పి చెప్తున్నాం. రెండోది, ఇదే స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం కోసం ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది. పెట్టుబడి పెడితే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతవరకు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ ఆదాయం సమకూర్చింది. ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. లక్ష కోట్ల స్టీల్ ప్లాంట్ మీకు ఇస్తుంది. ఇది గంగి, ఇది ఇది పాడి ఆవు. ఇది ఈ పాడి ఆవును మీరు శైలిలో విలీనం చేసి సొంత కొనుగోలు కేటాయించి అమ్మే నిర్ణయాన్ని ఆపి చేస్తే ఉపయోగం ఉంటుంది. అలా కాకుండా మీరు కసాయి లాంటి అదానికి, అంబానీకి, మిట్టలకి కేటాయిస్తే మొత్తం సర్వస్వం నాశనం అవుతుందని చెప్పని స్టీల్ ప్లాంట్ కార్మికులు పోరాడుతున్నారు, మేము పోరాడుతున్నాం. మీరు చేయాల్సిన పని అది. అది చేయకుండా ఈ వ్యాఖ్యలు చేయడం ఏం ఉపయోగం ఉపయోగం ఉంటుంది చెప్పండి. ఈ మూడోది మీరు చెప్పేది సమ్మెల వల్ల, దేశాల వల్ల ప్యాకేజ్ రాలేదని చెప్పని. ముమ్మ నూటి నూరు శాతం స్టీల్ ప్లాంట్ కార్మికులు, జిల్లా కార్మికులు, ప్రజా సంఘాలు, ప్రజలు పోరాడి సాధించినటువంటి ప్యాకేజ్ ఇది, ఏమాత్రం డౌట్ లేదు. కరోనా టైంలో కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రధానికం ఇళ్లలో ఉంటే కార్మికులు, ప్రజలు వీధుల్లోకి వచ్చి శిబిరాల్లో కూర్చొని దీక్షలు చేపట్టారు. ఆ పోరాట ఫలితమే ఇది. మీరు లేదు మాకు విజయం రావాలని చెప్పారంటే మీరు పని చేయండి. అందరూ కోరుతున్నది స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయాన్ని మోడీ గారితో రద్దు చేయించండి, స్టీల్లో విలీనం చేయించండి, సొంత గనులు కేటాయించండి. ఇది మాకు అంతం చెప్పండి. ఖచ్చితంగా మేము కూడా మీ దండలేస్తాం, మోడీ గారు కూడా దండలేస్తాం. మీరు ఈ పని చేయకుండా ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం సరికాదని చెప్పదలుచుకున్నాం. మీరు మా విష్ణుకుమార్ రాజు గారు ఒక వాస్తవం మాట చెప్పారు ఆయన. అదేమంటే స్టీల్ ప్లాంట్ రక్షించే బాధ్యత కార్మికుల కన్నా మాకు వంద రెట్లకు ఉందని అత్యంత వాస్తవం మాట చెప్పాడు ఆయన. మీరు ఆ మాట కట్టుబడి ఉండండి. ఆ మాట కట్టుబడి మీరు చేయాల్సింది ఇప్పటికి కూడా స్టీల్ ప్లాంట్లో పర్మనెంట్ ఎంప్లాయీస్కి, ఆఫీసర్లకి, కాంట్రాక్ట్ కార్మికులకి దాదాపు సగం జీతం ఇవ్వలేదు నాలుగు నెలల నుంచి. ఆ జీతాలు ఇప్పించే పని చేయించండి. స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇస్తున్న నిర్వహిస్తున్నారు ఎనిమిది ఐదు వందల మంది, వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించండి. ఐదు వేల ఖాళీలు ఉన్నాయి స్టీల్ ప్లాంట్లు, వాటిని భర్తీ చేయించండి. ఇప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీస్ని, ఆఫీసర్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని వీఆర్ఎస్ పేరు మీద, బదిలీల పేరు మీద, అలాగే టెండర్ల పేరు మీద, రకరకాల పేర్ల మీద వేల సంఖ్యలు మీరు తగ్గించాలని చూస్తారు, తొలగించాలని చూస్తున్నారు. దాన్ని ఆపండి. ఆ చేసి స్టీల్ ప్లాంట్ కాపాడండి. ఖచ్చితంగా మీకు ఆ క్రెడిట్ వస్తుంది, మేము కూడా దానికి ఆమోదిస్తాం. అలా కాకుండా మీరు కేవలం ప్యాకేజీతోనే స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు మారిపోయినట్టు ప్రజలు నమ్మించి మభ్యపెట్టి మీరు తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే విడిచిపెట్టే సమస్య లేదు. మీరు కార్మికులతో రాజీనామా కోరుతున్నారు. మీరు స్టీల్ ప్లాంట్ కానీ మీరు ప్రభుత్వం రక్షించకపోతే మీ రాజీనామాను ప్రజలు కోరే రోజులు దగ్గర ఉన్నాయని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.